కన్ను పోయి కన్ను మంట ఎక్కింది అసలు. అబ్బో, ఎంతలో దెబ్బ తగిలింది చూడు.
ఏమైంది ఝాన్సీ?
నీ వల్లే అసలు ఈ దెబ్బ తగలతా కారణం.
ఇటు తిరిగి చెప్పు అన్నమాట. Good morning. ముఖం చూపి ఇటు. నిన్నండి వాటర్ can, హోటల్లో వాటర్ can ఉంటే నేను ఉప్పు తీసుకుని లోపలికి వెళ్ళి క్యాన్ తీసుకురమ్మంటే బొక్కలో నుంచి కుక్క దూరినట్టు దూరి దాన్ని మొయ్యలేక డామ్ అని పడేసుకుంది ఆయనమ్మా.
2 ఫోన్లు ఇచ్చాడు, పొరుసు ఇచ్చాడు. ఆ ఫోన్ జాగ్రత్త అన్నాడు. మరి అవి తీసుకున్నా ఎల్లు అమ్మాయి అని అంటావా, లేకపోతే ఎల్లు ఎత్తుకురావాలిగా. అవి చేతిలో ఉండి ఒక పక్కన డబ్బా తీయాలి. మెల్లిగా గిట్ట అన్న డబ్బా వచ్చి టపామనేసి భలే దెబ్బ తగిలింది అమ్మమ్మ.
మరి ఆ దెబ్బ తగిలినాక
బాక్స్ అసలుకే ఈ బొయ్యికి నొప్పి పడుతుంది.
నాకు కూడా చెప్పు, దెబ్బ తగిలినాక రెండు ఫోన్లు ఎత్తుకొచ్చి ఆటోలు పెట్టి నొప్పి నొప్పి అని చెప్పి రుద్దుకుంటున్నావు. వెళ్ళేటప్పుడే ఆ ఫోన్లు రెండు ఆటోలు పెట్టి వెళ్ళొచ్చుగా.
ఆ తెలివి ఉంటే ఇంకా ఎప్పుడో బాగుపడేదాన్ని, తెలివి లేకేగా.
అవును. ఏం చెప్పిందాక?
నాకు దెబ్బ తగిలింది, దానికి కారణం జోగ అనిల్ కుమార్.
ఏం బీగుతున్నా?
నీ జుట్టు
సర్లే లే లే చెప్పాలి. ఇదిగోండి మనం అయితే హోటల్ పని ముగించుకుని ఆ రాయలేడు వేసే దానికి సిద్ధమయ్యాం. ఈ లోపు దీన్ని అయితే నానబెట్టాం అనమాట. దోసకాయ దాన్ని కూడా బాస పట్టలేసి కూర్చోవాలమ్మాయి. ఓ అమ్మో. ఈలోపు మనం అక్కడ కూడా వాటర్ పోసాం. అదిగో అక్కడ ఉంది.
ఒక చెట్టా ఎన్ని చెట్లు?
తీ అసలు తీ తెలిసిద్ది.
అమ్మో ఇట్ట పెడుతుంటేనే మొన్న కోసుకుపోయింది.
పీకో తీ గట్టిగా. వచ్చిందా? జాగ్రత్తగా. అయితే 3 మొక్కలు ఝాన్సీ. ఇది కూడా మొక్కే, దోసకాయ మొక్కే చిన్నది. ఈ రెండు వేరు వేరు, మూడు ఉండయా? మూడు వేరు అయితే కిందకు పెట్టు, కిందకు పెట్టు. ఏర్లతో కూడా పీకు. ఇది కూడా పీకు, చిన్నది ఇది.
దోసకాయ మొక్కలు పెట్టారా?
మా నాన్న ఇత్తనాలు వేసినట్టున్నాడు. నేను ఎవరు చుట్ట
ఇది
దిగ్విజయంగా పీకే. ఇదేమిది? ఇదా? ఇది పిచ్చి మొక్క ఉండిద్ది. అది కూడా పీక్కోద్దాం ఒకేసారి. బాల్ ఉండలు చుట్టినట్టు చదువుతున్నావు. రావమ్మ మహాలక్ష్మి.
ఇదంతా మగయ్యో
ఇదంతా పాముల ఏరియా అండి.
రేగాయ చెట్టు కాదు ఇది, ఇది
ఏది కాదు
కాదా?
పీకు.
పక్కన పక్కన లోపలికి ఇంకా తింపేసావా? పట్టక్కంది
అద్దుగో
ఇచ్చిందా?
అదిగో
పద జాగ్రత్తదేమా, మట్టి పోకుండా. ఏది ఇటు ఇటు నాకు కూడా
బాగుంది
అది కూడా తెత్తా రెండు
తాత.
తీసురా. షీ బతికి దోసకాయలు కాస్తే ఏం చేద్దాం నేనమ్మా? మంచిగా వేద్దాం, దోసకాయ పప్పు వండుదాం. లెక్కల్లో ఉండా? రాయి రాయి ఝాన్సీ, ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటుకెళ్ళే
అగ్గి రావాలి
అగ్గు వస్తుందా? అదిగో వచ్చిందిగా.
ఇటు, అసలు అగ్గి రావట్లేదు. ఇటు కట్టినాక ఇటు తగలుతా అగ్గి.
ఇక్కడ పెడతావా?
సరే ఇటు పెట్టవచ్చు. ఇట్ట పెడితే ఇట్ట పైకి ఎక్కుతావా?
చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం.
అయితే ఇటు పెడదాం అందుకని ఇట్ట పెడతాను.
ఆడబెట్టు.
అంటే ఈ మధ్యలో పెట్టాలి ఇది. ఇట్ట తాగుతుంటేనే ఇది చూసావా, ఇది నత్తగొల్ల దిగిపోతాయి. పట్టుకున్నానా? ఇదిగో మళ్ళీ
ఇదిగోండి ఇదే ప్రాబ్లం. మొన్న ఝాన్సీకి చేయి దిగింది కూడా ఇట్లాగే బ్లేడ్ ఉండి లోపల. ఇక్కడ చూడండి సీసా ఎంత షార్ప్గా ఉందో. ఇదిగోండి సీసా పెంకు. ఇది పాత ఆ రోజుల్లో బాగా వీటిని వాడి ఇటు పడేసారు, అందుకే భయం భయంగా ఝాన్సీ చేయి పెట్టాలంటే అదిరిపోతుంది.
పోయింది, ఎంత రక్తం పోయింది అనుకున్నా.
50 కేజీలు గోతానికి ఏరామండి ఇక్కడ సీసాలు, అయినా కానీ ఉన్నాయి.
ఇదిగో ఏందో గుచ్చుకుంటున్నారు మళ్ళీ.
ఇంకేం గుచ్చుకుంటుంది చూడు. ఇదా నత్తగులలో
ఇదిగో సీసా ముక్క.
సీసం కూడా ఉందా?
ఇదిగో
అబ్బో జాగ్రత్త, సరిపోయింది చూడు. తీ.
మొక్కలు పెట్టినప్పుడు ఇరగ తీసుకోవాలంట. అంటే ఇక్కడ బతికేటప్పుడు బాగా బతికి కమ్మగా కమ్మగా కరివేపాకు ఇండమ్మ కూరల్లో వంటల్లో కరివేపాకు లేని కూరలు వండలేను నేను. ఏడామ దొరకతల్లా.
ఇక్కడ కూర్చోవాలి.
కూర్చో ఇక్కడ.
ఆ బత్తాకాయలు ఇప్పుడు కత్తి ఝాన్సీ.
సీజన్ ఇప్పుడు కాదుగా.
అబ్బా సీజన్ అయితే మాత్రం ఈరోజు కత్తి ఏంది నీకు?
బత్తాకాయలు కూడా పెట్టేదా? నేను బత్తాకాయలు కూడా పెట్టేదా?
అయ్యగమ్మా అది బత్తాకాయల చెట్టుది ఈ రెండు.
అదండా ఈ చిన్నదే పెద్దదే.
దీని మీద
ఈ కరివేపాకు మొక్క బతికినట్టేనా?
బతికినట్టే పోయి.
అనేసి నీళ్ళు పోయి అమ్మ ఎత్తుకొచ్చి ఇప్పుడు పెట్టిన మొక్కలకి చెయ్యి అడ్డం పెట్టి పోయాలి.
ఇటా
కొద్ది కొద్దిగా పోయిందమ్మా, చిన్న మొక్కలు కదా.
పోయి కొన్ని పోయి పోయి అల్లాడిపోతున్నా నీళ్ళు పోయి పోయి దాన్ని నిండా పోయి. అక్కడ దోసకాయ మొక్క పెట్టింది చూడు,
అదిగో అక్కడ మేము ముగ్గురు.
ఒకటి చిన్నది ఒకటి ఉంది చూడు, నుంచోబెట్టు వదిన. ఇవన్నీ అప్పుడు ఉన్నాయేగా, కొత్త కాసినాయి ఏం కాదుగా.
కాసినయ్యి ఇది ఇది ఇది
ఏయి కొత్తగా వచ్చినాయి.
అదిగో దీనికి చిగుర్లు వచ్చినాయి చూడుసుకో కావాలితే. దీనికి అంటు కట్టారు మొత్తానికి.
ఏడ బిక్కొచ్చింది?
కొనుక్కొచ్చానే
కొనుక్కొచ్చిందా? అంటు కట్టింది. ఇదిగో ఈ చిగురు కూడా వస్తుందిగా, ఈ చిగురు ఇదిగో ఏడ చిగురు వత్తేలే.
అంటు. ఇది ఇదిగో అంటు.
ఈ మాత్రం బాగా కళకళలాడుతున్నాయి.
అదిగో గులాబీ పువ్వులు అక్కడ.
ఇది ఇంకా తేళ్ళ.
మన ఇంట్లో పూలు పూసినాయి ఝాన్సీ.
అవును, ఐదు అసలు దాన్ని మించింది ఉంది అసలుకే. సిరి అనిసి సితార
ఇది సిరి ఎన్సి సితారకి పండగకైతే 3 ఏం పూలు ఇవి?
చామంతి
చామంతి పూలు అయితే పూసినాయండి.
కనకాంబరాలు కూడా పూపించాయి.
అవి వేరు, అవి పెట్టుకున్న పనికిరావు ఇప్పుడు. ఇవి
పనికొస్తాయి. సాయంత్రం రేపు కొయ్యాలి.
అయితే ఝాన్సీ ఉట్టి మొక్కలు పెట్టి కాపించిన పూలు అనమాట ఇవి.
అవును,
Proud to be a Anil wife.
Claps కట్టండి.
టప్పట్లు అనుకుంటున్నామ్మా, సిగ్గులేదా పిల్ల టప్పట్లు కట్టించుకుంటున్నా.
వాళ్ళ ఎడ కట్టించుకోవాలి, ఎడన్నా కట్టించుకొని.
నేనైతే లైఫ్లో మధ్యలో వదిలిపెట్టాను ఎవరిని తెలుసా?
కాదండి.
మధ్యలో వదిలిపెట్టేవాడిని అయితే నువ్వు ఈరోజు ఉండేదనే కాదు.
హలో, ఆగు ఆగు, నేను వదిలిపెట్టి వెళ్ళిపోతా, మళ్ళీ వస్తా, ఎందుకంటే అవసరం తప్పదు. మనం మేము లోను తీసుకున్నాం అన్నాం కదా, ఈ రాయి వేయించింది, అదే లోను మా అన్నయ్య తీసుకుంటున్నాడు. మా అన్నయ్యకి నామినీ నామినీనా అంటే షూరిటీయా, రెండు ఒకటేగా.
ఏమో షూరిటీ హోటల్ బిక్కెళ్తారు విన్నే కట్టపోతే.
అట సంతకం కావాలంటే అందుకని నేనైతే వెళ్తున్నానండి. ఎట్టా ఒకటి ఆడొచ్చి మంచి పని చేసాడు, రాళ్ళు వేసే పనిలే కాకుండా.
ఇంకా చూడండి దుమ్ము, పని చేసే వాళ్ళకే దుమ్ము ఉండిద్ది. సరే వెళ్ళు.
సరే మరి టైం చాలా అయింది, ఇలా శనివారం కదా, ఒక్కోటే బ్యాంక్ అని చెప్పాను, గబగబ రమ్మన్న. టైం 12 దాటిపోయింది. సరేనండి, నేను సాయంత్రం కనపడతాను. అది అన్నం తిన్ను, నువ్వు జాగ్రత్త, బై.
అన్నం కూడా పెట్టిందండి. చేపల కూర అన్నావు కదా ఝాన్సీ.
అవి కరిగిపోయినాయి అయ్యి.
జాగ్రత్త.
బాయ్. ఆ విధంగా ఝాన్సీ అయితే వంటం చేసి వెళ్ళిపోయిందండి. అంటే మళ్ళీ వచ్చిందిలేండి, ఆవిడే చెప్పింది కదా. ఇక అయితే మనం ఇదిగో ఈ కొవ్వని చాలా వరకే అంటే ఏం తీయలేదు, కొంచెమే తీసి ఇదిగో ఇది వంటగది. వంటగదిలో కొన్ని లైన్లు, ఇది ఒక బెడ్రూము, ఆ బెడ్రూమ్లో కొన్ని లైన్లు, ఆ బాత్రూంలో వేసాను కొన్ని, ఇంకా దీంట్లో వేయాలి. వేయాల్సిన అయితే చాలా ఉన్నాయి. ఒక్కనే అన్న ఫీలింగ్ వస్తే ఏది చేయలేమనుకోవచ్చు, కానీ చేయాలి, చేయొచ్చు అంతే కదండి. ఇప్పుడు ఇది చేయకపోతే చచ్చిపోతాం, ఇంక ఇది చేస్తేనే బతుకుతాం అన్నప్పుడు ఖచ్చితంగా చేస్తాడు ఎవడైనా. ఈ చావు బ్రతుకుల మాటలు. ఎందుకంటే పని రోజు ఒక మనిషిని పెట్టుకున్నామంటే మనం 700-800 రూపాయలు కూలి ఇవ్వాలి వీటిని లోపల వేసేదానికి. మన దగ్గర అంత బడ్జెట్ లేదు, తెలిసిందే కదా. అందుకని చెప్పేసి కష్టమైన నిష్ఠూరమైన మనమే మోసుకుంటున్నాం అనమాట. సాయంత్రం ఝాన్సీ వచ్చే వరకు మ్యాక్సిమం కవర్ చేస్తా. ఇదిగో పెద్ద కుప్ప మొత్తం. తర్వాత ఆవిడ వస్తే కొంచెం హెల్ప్ చేసిద్ది. ఏదేమైనా చెయ్యాలి, చేస్తేనే. మన ప్లాన్ ఏంటంటే అక్కడున్న మొత్తం ఈ రూమ్లోకి ఇదిగో ఈ బాక్స్కి సర్దేసేయాలి, దీనికి సర్దేసేయాలి. ఆ మధ్యలో మనం పేర్చిన మొత్తం ఎటు వీలైతే అటు ఇటు ఎటు పడితే అటు వాడుకోవచ్చు. పోతే మనం అక్కడ వరకు వేయాలి. ఏదేమైనా నాకు తెలిసి కొంచెం హైటే లేసిద్దాము ఈ రాళ్ళతో అనుకుంటున్నా. ఎక్కువ రాళ్ళే ఉన్నాయి కదా. ఇంకొక లోడ్ అయితే మనకు దిగు లేకుండా పైకి వెళ్ళిపోయేది, మ్యాక్సిమం వెళ్ళిపోయేది. ఏదేమైనా ఉన్న రాళ్ళ వరకే దర్వాజాలు లేపిన తర్వాత ఒక మేస్త్రి అయినా కానీ ఎంత హైట్ వస్తే అంత హైట్ రాయిలు మొత్తం అయిపోయిన దాకా, ఇసుక మొత్తం అయిపోయిన దాకా అయితే చేపిద్దాం. అది మన కాన్సెప్ట్ అయితే.
ఏంటి వచ్చినాయా?
మా కోసం వచ్చావా నువ్వు. ఇదిగోండి ఝాన్సీ, 168 రూపాయలు.
ఎంత తీసుకున్నాడు? 2 జతలకి.
ఏ
2 జతలకు అమ్మాయి. ఏంది 2 160 ఇచ్చారా?
బాగాలేదా? బాగానే ఉన్నట్టుండి, నాయనమ్మ చూసింది.
బాగుంటాయి. మొన్న ఒకసారి వచ్చినాయి కదా 154 రూపాయలకి. అమ్మయ్యా.
ఉందమ్మా
అంటే మీకు మాట చెప్పాలండి, పిల్లలు అయ్యే చెప్పనే ఎందుకు తెచ్చారని అనుకుంటారుగా.
వద్దులే, ఎందుకులే లేనిపోయింది మళ్ళీ సింపతి అంటారమ్మా.
ఉన్న మాట చెప్పుకోవాలిగా. అంటే నా మొన్న ఒకసారి డోకరా కడతాకి డబ్బులు లేకపోతే పిల్లల పట్టాలు నా పట్టాలు ఎత్తుకెళ్ళి తాకట్టు అయితే పెట్టాము. పండుగ వచ్చింది కదా, అన్నీ వండా సరే పిల్లలకి కాళ్ళకి అందం పట్టాలే కదండి, అది ఒక్కటే కొరతగా ఉందని చెప్పి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. అది నాకు డెలివరీ డేట్ చూపించలే, క్యాన్సిల్ అయిపోయినానని కూడా అనుకున్నాను. అనుకోకుండా వచ్చినాయి అన్నమాట.
టయానికి వచ్చినాయి.
నిజంగా అక్కడ కూడా లోటు తీరిపోయింది. బాగుంది. కాలు పెట్టండి ఒకసారి ముద్దగా అసలు మామూలుగా లేదు, గల్లు గల్లు అంటారు.
గళ్ళు అంటలా కానీ అయ్యి
అనపైన కాలుని చూస్తే ముద్దగా ఉంటుంది, బాగుంటుంది. బాగుండయా?
ఇంకోటి ఏది మా?
అవి రెండురా.
అయ్యే రెండు. టైం అయితే 5:34 అయిందండి. ఈ టైంకి అయితే అయింది. చూశారు కదా, ఇగో వంటగది, వెనకమాల ఇగో రెండు రూములు. ఓ అక్కడ అదిగో అక్కడ బాత్రూంలో కూడా పూర్తిగా వేసేసా రాళ్ళు అయితే. ఇంకా రాళ్ళు మిగిలినాయి. ఆ రాళ్ళు మిగిలిన దాన్ని ఇదిగో చూశారు కదా, ఒక లైన్ పెట్టినట్ట. ఖచ్చితంగా లెక్కేస్తే 500 రాళ్ళు వచ్చినాయండి, ఒక్క రాయి కూడా ఎక్స్ట్రా వేయలేదు. వాస్తవంగా ఝాన్సీ వచ్చి చాలా సహాయం చేసింది, లేకపోతే అయ్యేది కాదు ఇది, అంతా ఆవిడే, లేకపోతే అసలు ఇది జరిగినే జరిగేది కాదు.
కాదులే వద్దులే కానీ పాపం అన్నీలే చేసాడండి. నేను దేవుని తప్పించాడు అనుకోండి, ఎందుకంటే ఒళ్ళు పులిచిపోయేది మామూలుగా ఉండేది కాదు.
ఒళ్ళు గ్రైండర్లో వేసి తిప్పినట్టు గుల్లగుల్ల అయ్యింది.
అవును పాపమనే.
500 రాళ్ళు పెడతామంటే మామూలు విషయం కాదు. చూశారు కదా. ఇక ఇప్పుడైతే నేను వీటన్నిటికీ ఒకసారి నీళ్లు పెట్టేసేసి, అంత దువ్వ దువ్వగా ఉంది, రాయి కొంచెం బాగాలేదు, అనవసరంగా క్వాలిటీ తగ్గించారు ఈసారి. ఈ రెండు నీళ్లు పెట్టేసి అయితే ఇంటికి పోతా. నువ్వు వెళ్ళి నాకు ఏదన్నా వేడి వేడిగా నీళ్ళు ఏర్పాటు చేయమ్మా.
సరే
పోయి.
ఇదిగోండి పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. వాళ్ళు ఇప్పుడు డాన్స్ చేస్తారనమాట.
Hello hello
hi.
Hi hi హాయ్
అమ్మా, నువ్వు
హాయ్.
దండలు ఎవరు పంపించారు?
అత్త.
పూర్ణిమ అత్త. అలా ఉన్నాయా?
అసలు ఇంత లుక్ వచ్చిందని అసలు అనుకోలేదు. నాకు చాలా బాగా నచ్చినాయి అసలు, నిజంగా బాగుండే.
దానికి కూడా కళ్ళప్పుడు రావాలా?
ట్రై చేసుకున్నా బాబా.
నాకే గజాన్స్ ఒళ్ళు పులిసింది. మీ అందరూ బాగానే ఉన్నారు రంగులు రంగులుగా.
ఇదిగోండి చూసారు కదా పిల్లల్ని అయితే మరి వాళ్ళు డాన్స్ ఉందని బాగా అలంకరించాను. మరి వాళ్ళని ఎలా రెడీ చేశాను కామెంట్ అయితే చేయండి.
నెక్స్ట్ వీడియో అయితే సెమీ క్రిస్మస్ బయలుదేరామండి అందరమే.
అవును
అసలు ఎట్లా జరుగుతుంది ఏందనేది వీళ్ళు కూడా డ్యాన్స్ చేస్తున్నారంట, నాకు తెలియదు.
అవును
నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా మిస్ అవ్వద్దు. Stay tuned. ఈసారి ఆల్ ఇన్ వన్ అనిల్లో. అందరికీ బాయ్ అండి.
చూసారు కదండి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.